హాయ్ అండి, welcome to Thayaramma's kitchen.
అండి, ఈరోజు మీకు నేను ఒక చిన్న టిప్ చెప్పబోతున్నానండి. చిన్నపిల్లలకి, నెలల పిల్లలకి, 4-5 ఏళ్ళ పిల్లలకి ఒక్కొక్కసారి తదేకంగా పొడి దగ్గు వస్తుంది కదండి. చిన్నపిల్లలకి దగ్గు వచ్చిందంటే మనం చాలా కంగారు పడిపోతాం, ఏమి వెయ్యాలి, తగ్గట్లేదు, ఎలా ఏంటి అని. అలాంటప్పుడు ఏం చేయాలో నేను చెప్తానండి. ఒక కుంకుడుకాయని తీసుకుని సాన మీద కొంచెం నీళ్లు పోసి దీన్ని బాగా ఇలా అరగదీసుకోవాలండి. అరగదీసుకున్న తర్వాత దీన్ని తీసి మనం చిన్నపిల్లల మాడు మీద, గుండెలకి, ఈపుకి, అరికాళ్ళకి ఇలా రాయాలండి. బాగా రాస్తే ఒక 2 రోజులు 3 రోజులు వస్తే ఖచ్చితంగా రిజల్ట్ అయితే కనపడుతుందండి. నేను మా ఇంట్లో మా మనవడికి, మా మనవరాలికి రాసి చూసి ఎవరో ఒకరు చెప్పారండి, మా చుట్టాలు చెప్పారండి. దాన్ని రాసి చూసినాక 2 రోజులు తగ్గిపోయిందండి, బాగా తగ్గిపోయింది. బాగా పొడి దగ్గండి వచ్చేది, ఆగకుండా వచ్చేది. 6 నెలల బాబుకి, 3 నెలల పాపకి, మా మనవరాలికి, మా మనవడికి అయితే ఇది రాసి చూశానండి, చక్కగా తగ్గిపోయింది. చాలా కంగారు పడ్డామండి, ఏం చేయాలి, ఎలా చేయాలంటే మా చుట్టాలు తెలిసిన వాళ్ళు చెప్పారండి. దాన్ని మనం ఇలా అప్లై చేసుకుంటే చక్కగా తగ్గిపోద్దండి. మీరు కూడా ఈ టిప్ని అయితే ఒక్కసారి వాడి చూడండి, చక్కగా తగ్గిపోద్ది. మాడికి, గుండెలకి, అరికాళ్ళకి రాయాలండి. బాగా రాసి ఉంచాలండి, తగ్గిపోద్దండి. బాగా ఏం కంగారు పడకండి, చక్కగా తగ్గిపోద్దండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.